Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్య ధ్యానం అపోస్తలైనటువంటి పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక రెండవ పత్రిక 1వ అధ్యాయం. మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తు నందును ఉన్న థెస్సలొనీకయుల సంగమునకు పౌలును సిల్వానును తిమోతిను శుభమని చెప్పి వ్రాయినది. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక. ప్రార్థన. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, మహిమ స్వరూపుడ, ఆదరణకర్త, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నా తండ్రి. ఇదిగో నా ప్రభా, ఈ సమయమందు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించమని, ఈ వాక్యం ద్వారా అనేక మంది ఆదరించబడినట్లు, నీ వాక్యం ద్వారా అనేక మంది బలపడినట్లు నువ్వు సహాయం చేయమని, నువ్వు సహాయం చేస్తున్నందుకు నీ వందనములు చెల్లిస్తూ నమ్మి పొందుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు ఎప్పుడు కూడా ఒక మాట అంటూ ఉంటాడు ఆయన. ఏంటంటే, కృపయు సమాధానము మీకు కలుగును గాక. నిజంగా సమాధానం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, చాలామంది కొన్ని కొన్ని పనులు చేస్తుంటారు, సమాధానం ఉండదు. సమాధానం లేకుండా మనం ఏ పని చేసినా కూడా అది వ్యర్థంగా మారిపోతుంది. కాబట్టి ఆయన ఎప్పుడూ ఒకటి గుర్తు చేస్తూ ఉన్నాడు, యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలగాలని చెప్పి. కాబట్టి ప్రతి వారు ఎప్పుడు కూడా సమాధానంగా ఉండాలి, అందరితో సమాధానంగా ఉండాలి. సఖ్యమైతే సమస్త జనులతో మీరు సమాధానంగా ఉండడని చెప్పి చెప్తా ఉన్నాడు అనమాట. నెక్స్ట్, సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. అంటే తప్పనిసరిగా మేము చెల్లిస్తూ ఉంటాము, మీరు చేస్తున్నటువంటి పనులు బట్టి మేము దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం. చూడండి, ఎవరైనా మనకి ఏదన్నా ఒక బైక్ లిఫ్ట్ ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా మనం వెంటనే thanks అండి అని చెప్తూ ఉంటూ ఉంటాం. ఇక్కడ పౌలు గారు చెప్తూ ఉన్నాడు, మిమ్మల్ని బట్టి మేము దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఎందుకనంట, ఏలయనగా అంటే ఎందుకనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది, మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. చాలా అద్భుతమైనటువంటి వచనం అండి ఇది. శ్రద్ధగా వినండి. వాళ్ళు ఎందుకని కృతజ్ఞతలు చెప్తున్నారంటే దేవునికి, మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది, మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. అది ఆ కారణం చేత వాళ్ళు ఏం చేస్తున్నారంట, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారంట. చూడండి, మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది.
అర్థమైందా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులు? విశ్వాసం బహుగా అభివృద్ధి చెందటం అంటే ఏంటి? నిన్నటి నీ స్థితి ఎలాగ ఉన్నది, ఈ రోజు నీ స్థితి ఎలా ఉన్నది, రేపటి నీ స్థితి ఎలా ఉంటుంది ఆలోచన చేసుకోవాలి. విశ్వాసంలో నిన్నటి నువ్వు ఎక్కడున్నావు, ఈ రోజు నువ్వు ఎక్కడున్నావు, రేపు ఎక్కడ ఉండగలుగుతావు? ఇటువంటి ఆలోచనతో మనం ఉన్నప్పుడు విశ్వాసంలో అభివృద్ధి చెందామా? అప్పుడు నువ్వు కనీసం విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఒక పూట మీలు వచ్చేటువంటి విశ్వాసం లేనటువంటి నీవు ఈరోజు నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు అనేక మంది ఆశీర్వదించబడుతున్నారు, అనేక మంది మరి దీవెనలు పొందుకుంటున్నారు. అలా నువ్వేం చేయాలి? విశ్వాసంలో అభివృద్ధి పొందాలి. ఈరోజు చూసినట్లయితే అభివృద్ధి పొందాడు వ్యక్తి అని ఆలోచించేస్తే మనకి అభివృద్ధి అంటే ఎలాగా? ఫస్ట్లో సైకిల్ మీద వచ్చేవాడు ఇప్పుడు బైక్ మీద వస్తున్నాడు, ఆ తర్వాత బైక్ మీద వచ్చేవాడు కార్లో వస్తున్నాడు, కార్లో వచ్చేవాడు ఫ్లైట్లో వస్తున్నాడు. ఇట్లాగా ఆ వ్యక్తి ఫైనాన్షియల్ స్టేటస్ని చూసి నువ్వు అభివృద్ధి చెందాడు అంటూ ఉంటుంటావు. అప్పట్లో చిన్న ఇల్లు అండి, ఇప్పుడు మంచి ఇల్లు కట్టేశారు, మంచి బిల్డింగ్ కట్టేశారు. అప్పట్లో ఎట్లా ఉండేవారండి, ఇప్పుడు మంచి నాజుగ్గా తయారయ్యాడు, ఇప్పుడు మంచి ఇదే చూస్తారు తప్ప ఇక్కడ దేవుడు చూసేది ఏంటంటే పౌలు గారు చెప్తున్నారు ఏమని, మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. అభివృద్ధి పొందేసింది అంటలేదు ఆయన, అభివృద్ధి పొందుచున్నది. కాబట్టి అది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అనమాట. నీ విశ్వాసం అభివృద్ధి చెందేసింది, నీ విశ్వాసంలో అభివృద్ధి చెందేసాను నేను, విశ్వాసంలో బలపడిపోయాను, స్థిరపడిపోయాను. ఇదేమి గవర్నమెంట్ జాబ్ కాదండి, ఒకసారి జాబ్ వచ్చేస్తే ఇంకా సెటిల్ అయిపోయాం లైఫ్లో అంటానికి. కాబట్టి విశ్వాసం అనేది ఏంటంట, అభివృద్ధి పొందుచున్నది, అభివృద్ధి చెందుతానే ఉండాలి. ఒక చెట్టు చూడండి, అది ఒక స్టేజ్ వరకు ఎదిగి ఆగిపోతుందా? లేదు, అది చనిపోయేంత వరకు ఎదుగుతానే ఎదుగుతానే ఉంటూ ఉంటుంటుంది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీరు అభివృద్ధి చెందవలసినటువంటిది ఏంటంట, ఏ విషయంలో మీరు బహుగా అభివృద్ధి పొందుచున్నదంట, చాలా బాగా అభివృద్ధి చెందుతుందంట. ఏంటది? విశ్వాసం. మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మీరేమి అభివృద్ధి చెందుతుంది? మీ విశ్వాసం ఎలాగున్నది దేవుని పట్ల? గతంలో చేస్తాడా చేయడా, యేసయ్యా నిజంగా దేవుడా కాదా, మనం ఇలా ప్రార్థన చేస్తున్నాం, మనం ఎప్పుడు చూడలేదు దేవుణ్ణి, అసలు ఆలకింతాడా లేదు, ఇటువంటి విశ్వాసంతో మీరు ఉండొచ్చు. కానీ ఈరోజు మీరు విశ్వాసంలో బలపడి విశ్వాసంలో అభివృద్ధి పొంది బహుగా అభివృద్ధి పొందినప్పుడు దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, యేసు నామములో ఇది అవుతుంది ఇది అనేటువంటి కాన్ఫిడెంట్ లెవెల్లోకి మీరు రాగలుగుతారు. విశ్వాసం ద్వారా ప్రతిదీ మీరు పొందుకుంటారు. యేసుప్రభు చేసినటువంటి అద్భుతాలు అన్నీ కూడా విశ్వాసం ద్వారానే పొందుకున్నారంట అందరూ కూడా. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసమే నిన్ను నడిపించింది, నీ విశ్వాసమే నిన్ను వ్యాధి నుంచి విడుదల చేసిందని చెప్పి చెప్తూ ఉంటాడు దేవుడు ఎక్కడ చూసినా కూడా. కాబట్టి విశ్వాసం నువ్వు అభివృద్ధి చెందాలంటే ఎంతగా బహుగా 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 ఫలించడం వల్ల ఆయన శిష్యులు అవుతారని చెప్పి దేవుని వాక్యం చెప్తారు. అలాగే మీరు బహుగా విశ్వాసంలో అభివృద్ధి చెందాలంట. కాబట్టి వాళ్ళు బాగా డెవలప్ అయిపోయారండి, బాగా అభివృద్ధి చెందిపోయారు అంటుంటారు. ఏం చేశారు వాళ్ళు? ఇంటికి ప్రార్థన చేయరు, బైబిల్ చదవరు, దేవుని సన్నిధికి రారు, కానీ అభివృద్ధి చెందారు అంటారు. ఏ విషయంలోనూ మంచి ఇల్లు కట్టి ఉండొచ్చు, మంచి ఫైనాన్షియల్గా బాగా సంపాదించి ఉండొచ్చు. ఇది ఇలాగ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి అభివృద్ధి చెందారని చెప్పి చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటూ ఉంటారు.
కానీ వీళ్ళు ఇక్కడ దేన్ని బట్టి సంతోషిస్తున్నారంట? వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ చూస్తలేదు, వాళ్ళకు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ చూస్తలేదు, వాళ్ళ స్థితిగతులు చూస్తలేదు, అదేం పట్టించుకోవట్లేదు. విశ్వాసాన్ని బట్టి వాళ్ళ విశ్వాసంలో బహుగా అభివృద్ధి పొందుతుంటే ఎంత సంతోషపడుతున్నారంట, ఎంతగా స్తుతిస్తున్నారంట దేవుని వాళ్ళు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది, దాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తామన్నారంట. చూడండి, ఎవరన్నాను అభివృద్ధి చెందారనుకోండి మంచిగాను ఆర్థికంగాను, మీరు వాళ్ళని బట్టి ఏం చేస్తారు? వావ్ గ్రేట్, అభివృద్ధి చెందారు అంటారు తప్ప దాన్ని బట్టి ఏమైనా దేవుని స్తుతించగలుగుతారా? కానీ ఎవరైతే విశ్వాసంలో బలపడుతున్నారో ఆయనండి విశ్వాసం అంటేని, చాలా విశ్వాసం అండి. ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా దేవుడిని విడిచిపెట్టలేదండి. దేవుడు దీవించినా దీవించకపోయినా ఎంత విశ్వాసంతో ఉన్నాడండి. విశ్వాసం చిక్కు చెదరకుండా ఉండాలన్నమాట. అభివృద్ధి పొందాలి, అక్కడ ఆగిపోవటం కాదు. నీ విశ్వాసం అనేది దినదినము అభివృద్ధి చెందాలన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడితో ఆగలేదు, మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని యెడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. రెండు వర్డ్స్ ఉన్నాయండి ఇక్కడ. అభివృద్ధి పొందుచున్నది, ఎలాగంటే బహుగా అభివృద్ధి పొందుచున్నది, విస్తరించుచున్నది. ఆల్మోస్ట్ రెండు ఒకేలాగానే ఉంటుంది. వాళ్ళ ఆస్తి చాలా విస్తరించిందండి, వాళ్ళ యొక్క పరిచర్య చాలా, వాళ్ళ యొక్క స్నేహం చాలా విస్తరించింది, వాళ్ళ యొక్క బిజినెస్ చాలా విస్తరించింది అంటూ ఉంటూ ఉంటారు. ఆల్మోస్ట్ అంటే విస్తరించడం అంటే బాగా వెళ్ళడం అనమాట. అది కాదు, మన పరిచర్య చాలా విస్తరించింది అంటారు. పరిచర్య విస్తరించడం మంచిదే. ప్రేమ లేకుండా నువ్వు ఏ పని చేసినా కూడా చేసినట్లయితే నువ్వు మోగుడు కొంచెం వంటి వాడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మీరు ఏమి చేసినా ప్రేమతో చేయుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు నా ప్రేమతో అంటే ఏంటి? What is Prema? What is love? Love is God, God is love. తెలుసా? గాడ్ is love అంట. ప్రేమ అయి ఉన్నాడు దేవుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రేమతో చేయడం అంటే ఏంటి? దేవుని కలిగి చేయాలన్నమాట, దేవునితో చేయాలి, దేవుని ద్వారా చేయాలి, దేవుని అనుమతితో చేయాలన్నమాట. ఈ రోజున Jesus-Almighty GOD పేజ్ని చిన్నగా స్టార్ట్ చేసాం వాట్సాప్లో. ఒక రోజుకు 2 క్వశ్చన్స్ పెట్టుకుంటే మార్నింగ్ 5 o'clockకి ఈవినింగ్ ఎప్పుడో పంపుతారు, మనకి ఇబ్బంది ఉండదు అన్నట్టు చిన్నగా స్టార్ట్ చేసాం. ఇది దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన బట్టి. అది దేవుడు ఏం చేశాడు, తన ప్రణాళిక ఉంది కాబట్టి, ఆయన చెప్పాడు కాబట్టి, ఆయన ద్వారా స్టార్ట్ చేసాం కాబట్టి, ఆయనకే మహిమ చెందుతుంది కాబట్టి దాన్ని ఏం చేశాడు దేవుడు, దినదినం ఆశీర్వదించాడు. మన యొక్క విశ్వాసాన్ని ఏం చేశాడు, బహుగా అభివృద్ధి చెందించాడు. ఈ రోజున ఇందులో ఎంతోమంది కష్టపడి మరి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి సమయం లేకపోయినా కూడా సమయం తీసుకుని, కుదరకపోయినా కూడా కుదుర్చుకుని, అవ్వకపోయినా కూడా అవ్వేలా చేసుకుని, అందరూ ఎంత బిజీ అండి, అందరికీ 24 గంటలు ఉంటాయి, 24 గంటలు 66 పనులు ఉంటాయి అందరికీ కూడా, ఈవెన్ నాకు కూడా, ప్రతి వారికి కూడా పనులు ఉంటాయి. కాబట్టి నువ్వు ప్రయారిటీ దేనికి ఇస్తున్నావు? దేవునికి పనికి ఇచ్చినప్పుడు కొన్ని కొన్ని పనులు అడ్జస్ట్మెంట్ చేసుకుని ఈ పనిని మనం చేయగలుగుతాం. ఈ రోజున 400 20 రోజులు 25 రోజుల వరకు అయిపోయిందంటే ఇది ఎలాగవుతుందండి? చాలామందిని చూశాను నేను. మేము కూడా చేసేస్తాం, మేము కూడా నడిపించేస్తామని చెప్పి గ్రూపులు పెట్టేసేసి ప్రతిరోజు పొద్దుట సాయంత్రం క్విజ్ నడిపేస్తామని చెప్పేసేసి వస్తుంటారు. నాకు అనిపిస్తూ ఉంటుంది, అరే దేవుడు చెప్పాడంట వీళ్ళకి, లేకపోతే వీళ్ళు వాళ్ళు కూడా నడుపుతున్నారు కాబట్టి మనం కూడా నడిపేద్దాం, వాళ్ళు చేశారు కాబట్టి మనం చేసేద్దామని చేస్తూ ఉన్నారా అనిపిస్తూ ఉంటుంది. నువ్వు ఒకరు చేస్తున్నారని నువ్వు చేస్తే అవ్వదమ్మా, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారని నువ్వు ప్రార్థన చేస్తే అవ్వదు. నీ విశ్వాసంతో నువ్వు చెయ్యి. వాళ్ళు ఉపవాసం ఉన్నారు కాబట్టి నువ్వు ఉపవాసం ఉండటం, వాళ్ళు చేసేస్తున్నారని చెప్పి ఇట్లా కంపారిజన్ గాను ఒకరి మీద పోలికలతోటి ఒకరి మీద పోటీతత్వంతో చేసేది ఏది నీకు ఆశీర్వాదం తెచ్చిపెట్టదు. ఒకసారి చదివాను నేను ఒక చోట, ఈయన పేతురు గారు నీటి మీద నడుచుకుంటూ వెళ్ళాడు కాబట్టి ఒక దేవుని సంఘానికి వెళ్ళగొట్టాల్సినటువంటి యవనస్తులు ఏం చేశారంట, నీటి మీద నడుచుకుంటూ వెళ్ళిపోతారని చెప్పి వెళ్ళారంట. వెళ్తుంటే అది వచ్చేస్తుంది, నీరు మోకాళ్ళ వరకు వచ్చేసింది, నడుము వరకు వచ్చేస్తుంది. అలా వచ్చేస్తుంటే ఆ దేవుడే కాబట్టి దేవుడి పని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయారంటే చనిపోయారంట. కాబట్టి నువ్వు అలనాడు పేతురు నడిచాడు కాబట్టి నేను నడిచేస్తాను, అలనాడు దానియేలు సింహం బోన్లోకి వెళ్ళాడు కాబట్టి నేను కూడా సింహం దగ్గరికి వెళ్ళి నుంచుంటాను అని చెప్పి చాలామంది మూర్ఖత్వమైనటువంటి పనులు చేస్తా దేవుని నామానికి అవమానం చేస్తూ ఉన్నారు. మనసుకు ఏం తోస్తే అది చేసేది దేవుని చిత్తం అనటం చాలా పొరపాటు అవుతుంది. ఆలోచన చేయండి ప్రియమైనటువంటి వాళ్ళ. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ప్రార్థన చేసుకుంటున్నప్పుడు లేకపోతే కొంచెం దేవుని వాక్యం వింటున్నప్పుడు సడన్గా ఒక మైండ్లో ఆలోచన వస్తుంది, దేవుడు చెప్పాడు నాకు అంటారు, దేవుడు ఇచ్చాడు నాకు అంటారు. కాబట్టి దేవుని చిత్తం ఏదో నీ చిత్తం ఏదో తెలుసుకోలేనటువంటి స్థితిలో కూడా మనం చాలాసార్లు వెళ్ళిపోతుంటుంటాం. దయచేసి గమనించండి, దేవుడిచ్చేది ఎప్పుడు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ దేవుడే నీకు పెళ్లి చేశాడు అనుకోండి, ఆయనే పోషిస్తాడు, ఆయనే సమృద్ధిగా ఇస్తాడు అన్ని కూడా, ఆయనే సర్వం చూసుకుంటాడు, దేవుడు చేశాడు కాబట్టి. లేదు దేవుడు నేను పక్కన పెట్టేసేసి నా ఇష్టానుసారంగా నేను పెళ్లి చేసుకున్నాను అనుకోండి, వాడు నీ పాటలు నువ్వు అని చెప్పి ఏం చేస్తాడు, చూస్తాడు దేవుడు. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ మీ తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళ సమక్షంలో పెళ్లి జరిగితే ఎలా ఉంటుంది మీకు? చక్కగాను వాళ్ళకి ఏమి ఇబ్బంది వచ్చినా వెంటనే వచ్చినా గబగబగా వాళ్ళు ఆదుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీరు అందరిని ఎదిరించి పెళ్లి చేసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మమ్మల్ని కాదన్నారు కదా, చూడండి జీవించండి, వాళ్ళు చూద్దాం ఎలా బ్రతుకుతారు, బ్రతకండి అని అంటుంటారు కదా. కాబట్టి నువ్వు దేవుని ద్వారా చేసుకున్నది ఎప్పుడు కూడా నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. బహుగా అభివృద్ధి చెందాలి విశ్వాసంలో. అందరిలో ప్రతి వాడును ఏం చేస్తున్నారంట? ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. బా, ఎంత మంచి వర్డ్ కదండి. ప్రేమ విస్తరించుతుందా ఈరోజు? లేదు, విరిగిపోతూ ఉంది ప్రేమ. మనసు విరిగిపోతూ ఉంది. ఒకరి మధ్య ఒకరికి ప్రేమ లేదు ఈ రోజున. అయినా నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది ఏంటంటే మొదట నీకు ఉండినటువంటి ప్రేమ లేదు అని చెప్పి బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఏమి విస్తరిస్తూ ఉంది ఈ రోజుల్లో చూసినట్లయితేని? ఏమి విస్తరించవలసింది, ఏమి విస్తరిస్తూ ఉన్నది?
హల్లెలూయా. మరి లూకా సువార్త 12వ అధ్యాయం 15వ వచనంలో ఒక మాట ఉన్నది, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియ్యక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. చూసారా, కలిమి, I mean కలిమి అంటే ఏంటంటే సిరి సంపదలు అవి ఇవి అన్నీ మనం ఏం కావాలో అన్నీ విస్తరించిపోయితే అతని జీవానికి మూలమా? అతను పరలోకం వెళ్తాడా? అతను జీవిస్తాడా? అతను దైవికమైనటువంటి వ్యక్తి అవుతాడా? దేవుణ్ణి తెలుసుకున్నటువంటి దేవుని రాజ్యానికి వారసుడు అవుతాడా కలిమి విస్తరించినంతరాన్ని? కాదు. మరి ఏం విస్తరించాలంట? ప్రేమ విస్తరించాలంట. ప్రేమ కలిగి ఉండేటకు ప్రయాసపడుడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రేమ విస్తరించాలండి. కాబట్టి ఒకని ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండుడి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చెయ్యి అని చెప్పి దేవుడు చెప్పి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలంట. అది ఆజ్ఞలో ఒక ఆజ్ఞ అయి ఉన్నది. అది కొత్త ఆజ్ఞ ఇస్తుందని మీకు అని చెప్తా ఉన్నాడు. ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, సహోదరుని ప్రేమించు అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రేమించటమే కదంట, ఆ ప్రేమ ఎలా ఉండాలంట? విస్తరిస్తూ ఉండాలంట, విస్తరించాలంట. దాని సరిహద్దులు విస్తరించబడాలంట, అది రోజు రోజుకి అభివృద్ధి చెందాలంట. కాబట్టి ఈ రోజున మొదట్లో ఉన్న ప్రేమ మనకి ఉండదు. దేవుడు అంటే ఎంత ఆసక్తి, ఎన్నో ఉపవాసాలు ఉంటాయి, ఎంత ప్రార్థన చేస్తారు ఉద్యోగం రానంత వరకు. తర్వాత ఏమైపోతుంది? ఆ విస్తరించింది కాస్త విస్తరలో అన్నం తిని ఎలా ముడిసి పడేస్తామో ఆ విస్తరించిన ప్రేమ కాస్త విస్తరాకులా తయారైపోయి దాన్ని తినేసాం కాబట్టి భోజనం నలిపి పడేస్తాం. అదండి విస్తరించడం అంటేనే. సహోదరులారా ఆలోచించండి, విస్తరించడం అంటే అదా? విస్తరాకులు అన్నం తిని విసిరేసినట్లు ఈ రోజున దేవుని ప్రేమను కూడా ఏం చేస్తూ ఉన్నారంటే అవసరాలు తీరే వరకు, ఉద్యోగాలు వచ్చే వరకు, పెళ్ళిళ్ళు అయ్యే వరకు, వాళ్ళ సమస్యలు తీరేటువంటి వరకు, అనారోగ్యం కుదుటపడే వరకు, చూడండి అన్నం తిన్నంత వరకు ఆ విస్తరాకును ఎంత ఉబ్బుడిగా మనం చక్కగా చిరిగిపోతుందేమో అని చెప్పి ఎంత స్మూత్గా పట్టుకుని జాగ్రత్తగా అంటాం. ఎప్పుడైతే భోజనం చేసే ఇలా మడిసి పొట్లం కట్టి దాన్ని నలిపి పడేస్తాం డస్ట్బిన్లో. ఈ రోజున దేవుని కూడా అట్లా వాడుకుంటూ ఉన్నారు. కానీ విస్తరించవలసింది ఏంటంటే నీ యొక్క ప్రేమ. హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి వాక్యం అండి ఇది నిజంగాను. కాబట్టి నువ్వు ఏ విషయంలో విస్తరిస్తున్నావు? నీ ప్రేమ విస్తరిస్తుందా? లేకపోతే నీలో ఉన్న ద్వేషం విస్తరిస్తుందా? లేకపోతే నీలో ఉన్నటువంటి లోకాశలు విస్తరిస్తున్నాయా? లేకపోతే నీలో ఉన్నటువంటి దేవునికి దూరం అయిపోయేటువంటి తత్వాలు విస్తరిస్తున్నాయా? ఆలోచన చేయండి. కాబట్టి విశ్వాసంలో మీరు బహుగా అభివృద్ధి చెందాలంట, రోజు రోజుకి ప్రేమలో విస్తరించాలంట. అటువంటి కృప దేవుడు మీకు అందరికీ దయచేయను కాక. అందువలన మీ హింసలన్నింటిలోనూ మీరు సహించిన శ్రమలన్నింటిలో మీరు మీ ఓర్పును విశ్వాసం నుంచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుతున్నాము. కాబట్టి నీకున్న ఓర్పు, నీకున్న సహనం సకల జనులకు తెలియబడాలంట. దాన్ని బట్టి ఏం చేస్తారు? నీ గురించి అనేక సంఘాల్లో అనేక చోట్ల సాక్ష్యం చెప్తారు.
నేను చూశానండి పలానా వ్యక్తిని, పలానా వ్యక్తిలో ఉన్నటువంటి సహనం, ఓర్పు. ఎక్కడ ఓర్పు? హింసలన్నింటిలోనూ మీరు సహించుతున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూసి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము. దేవునికి స్తోత్రం. దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకునుట దేవుని న్యాయమైన తీర్పు, స్పష్టమైన సూచన అయి ఉన్నది. ప్రభు అయిన యేసు తన ప్రభావం కనపరుచు దూతలతోనూ పరలోకమందును అగ్ని జ్వాలలతో ప్రత్యక్షమై దేవుని నెరుగని వారికిని మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే. చూడండి, మాతో కూడా అంటే వీళ్ళు ఆల్రెడీ విశ్రాంతిలోకి ప్రవేశిస్తారని ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు సార్ పౌలు గారు వాళ్ళు. కాబట్టి ప్రభు అయిన యేసు తన ప్రభావం కనపరచుచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్ని జ్వాలలతో ప్రత్యక్షమై, చూసారా దేవుని రాకడ ఎలా ఉంటుందో. దేవుని ఎరుగని వానికి మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు, ఎవరైతే మిమ్మల్ని కష్టపెడతారో వాళ్ళకి శ్రమ, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించడానికి దేవుడు న్యాయమే, దేవునికి న్యాయమే. చాలామంది ఈ రోజున చూస్తూ ఉన్నట్లయితే మమ్మల్ని బాధ పెడుతున్న వాళ్ళందరూ నాశనం అయిపోవాలి, ఈ సువార్తను అడ్డగించిన వాళ్ళందరూ నాశనం అయిపోవాలి, ఇట్లాగ అయిపోవాలి అట్లాగ అయిపోవాలని చెప్పి ఇది ఈ వాక్యం చదివినప్పుడు అందరికీ ఏంటంటే దేవుడు చూసుకుంటాడు. దేవుడు వచ్చినప్పుడు అన్న మాట ఇది. దేవుడు చూసుకుంటాడు. ఆయన ఎవరికేం చేయాలో ఏం మిమ్మల్ని హింసించే వారిని కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు దేవుడు. అది ఆ వచనం కనపడదా మీకు? మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి, వాళ్ళని క్షమించండి అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజున సువార్తను అడ్డగించే వారి కొరకు వాళ్ళు నాశనం అయిపోవాలని ప్రార్థన చేయకూడదు. మళ్ళీ వాళ్ళు మారాలి, వాళ్ళు రక్షించబడాలని ప్రార్థన చేయాలి. ఎవరైతే ఈ యొక్క దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళు నాశనం అయిపోవాలని కాదు, వాళ్ళు బాగుపడాలి, వాళ్ళ ప్రభువుని తెలుసుకోవాలి, వాళ్ళు పరలోక రాజ్యం రావాలి. అదండి సహోదర ప్రేమ అంటేనే. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించడం అంటే అర్థం ఏంటంటే, నిన్ను హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయాలి, సువార్తను అడ్డగిస్తున్న వారిని వారు తెలుసుకుని దేవునిలో బలపడేలాగా మనం సహాయం చేయాలి. ఎలాగా? బైబిల్ బోధింతే వారు వినరు. కాబట్టి నువ్వేం చేయాలి? ప్రేమను చూపించాలి, నీ ప్రేమను విస్తరింపజేయాలి, వాళ్ళ సరిహద్దులు దాటి వెళ్ళిపోవాలన్నమాట. అసలు ఊహించినంతగా విస్తరించబడిపోవాలి నీ ప్రేమ. ఆ విస్తారమైనటువంటి ప్రేమలో వాళ్ళు కొట్టుకుని పోవాలన్నమాట. ఆ విస్తారమైనటువంటి ప్రేమలో కూడా వాళ్ళు ముగ్ధులైపోవాలన్నమాట. అప్పుడు తెలుసుకుంటారు దేవుడు నిజమే, గాడ్ is love, ఆ ప్రేమ ఏంటన్నది వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి నిన్ను ఎవరైతే నిన్ను అడ్డగింటున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో, ఎవరైతే నిన్ను కిందకు తొక్కేయాలని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను ఆ మనసు అశాంతికి గురి చేస్తున్నారో వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి.
ప్రేమను చూపించాలి. నీ ప్రేమను విస్తరింపజేయాలి వారి పట్ల. ఎప్పుడైతే నీ ప్రేమను వాళ్ళని విస్తరింపజేస్తావో ఆ విస్తారమైనటువంటి ప్రేమ వారి యొక్క విస్తారమైనటువంటి దోషములను తుడిచివేస్తుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారు, ఒక స్త్రీ విస్తారమైనటువంటి పాపలన్నీ కూడా క్షమించేసాడు దేవుడు. కాబట్టి నువ్వు విస్తరించాలి. నువ్వు ఎప్పుడైతే విస్తరించి ఏంటది నీ ప్రేమను విస్తరింపజేస్తావో ఆ విస్తారమైనటువంటి ప్రేమలో విసుగుండదు, ఆ విస్తారమైనటువంటి ప్రేమలో మలినం ఉండదు. అందరూ కూడా దానిలోనూ స్వచ్ఛంగా కనబడతారు. ఆ విస్తారమైన ప్రేమలో పడతారు వీళ్ళంతా కూడా. ఆ ప్రవాహంలో పడిపోయినప్పుడు అంతా కూడా నీకు స్వచ్ఛమైనటువంటి వారుగా కనిపిస్తారు. దేవునికి స్తోత్రం. చాలా అద్భుతమైనటువంటి వాక్యాలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు విస్తారమైనటువంటి ప్రేమను చూపించగలుగుతావా? నీ ప్రేమను విస్తరించున్నావా వారి ఎడల? నిన్ను హింసిస్తున్నవారు, బాధ పెడుతున్నవారు, నిన్ను అసహించుకుంటున్నవారు, నిన్ను ఎగతాళి చేస్తున్నవారు, నిన్ను సూటిపోటి మాట్లాడుతున్నవారు, నిన్ను నాశనం అయిపోవాలనుకుంటున్నవారు, నిన్ను తొక్కేయాలనుకుంటున్నారు, నిన్ను డౌన్ చూడాలనుకుంటున్నారు, నువ్వు నాశనం అయితే చూడాలనుకుంటా ఉన్నారు, నీకు అవమానం కలిగితే అటువంటి వారి ఎడల నీ ప్రేమను విస్తరింపజేస్తున్నావా? అయితే నీవు ధన్యుడు. దేవుడు నిన్ను బహుగా వాడుకుంటాడు. ఉన్నతమైన స్థితిలో నీకేం చేస్తాడంటే ఇక్కడ ఆయన మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించిన దేవునికి న్యాయమే. న్యాయం చేస్తాడండి దేవుడు, అన్యాయస్తుడు కాదు దేవుడు. దేవుడిచ్చేటువంటి న్యాయము నిన్ను హింసించే వారిని హింసించటం, పాడు చేసేయటం అది కాదు. నువ్వు నిజంగా వాళ్ళ మార్పు కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు చూసుకుంటే ఎప్పుడు ఏం చేయలేంటి అన్నది. దేవునికి స్తోత్రం. ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును విశ్వసించు వారందరి యందును ప్రశంసించబడుటకును ప్రభు వచ్చినప్పుడు అట్టి వారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందల మహిమ నుండి పారదోలబడి నిత్యనాశనమును దండన పొందుదురు. ఎప్పుడు? ప్రభు వచ్చినప్పుడు. ప్రభు వచ్చినప్పుడు ఆయన చేసేటప్పుడు చేస్తాడు. కానీ నువ్వే ముందు ఇప్పుడు వచ్చేసే ప్రభు వీళ్ళందరూ నాశనం చేసేసి ఇక్కడ నాశనం అయిపోవాలి, సువార్తను ఆపేస్తున్నారు, బైబిల్ తగలబెట్టేస్తున్నారు. ఇది కాదండి, మన ప్రేమతత్వాన్ని చూపించాలి. వాళ్ళు ఏం చేసినా కూడా, ఎవరేం చేసినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ నీ పిల్లలే ఉంటారండి, వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు బుక్ చదవరా అని చెప్పి వాళ్ళకి ఇస్తే వాళ్ళకి చిరాకు వచ్చి వాళ్ళ కోపం వచ్చి ఆ బుక్స్ని చింపేస్తారు. మరి నువ్వు వాళ్ళు నాశనం అయిపోవాలి అని చెప్పి ఎప్పుడైనా ప్రార్థన చేస్తావా? వాళ్ళు పాడైపోవాలి, వాళ్ళు ఎలాగైపోవాలి అలాగైపోవాలి అని చెప్పి చేస్తావా? నీకు అంతగా కోపం ఉంటే చిన్నగా మందలిస్తావు వాళ్ళని, ఇలా చేయడం తప్పు అను లేకపోతే అలాగని. అలా కాకుండా వాళ్ళు కూర్చోబెట్టి అని యొక్క ప్రేమతత్వాన్ని చూపించిన. చూడండి, దేవుడు ప్రేమించినప్పుడు ఎంత పాపినైనా ప్రేమిందులోకి ఆ ప్రేమలో పిచ్చులైపోయారు అందరూ కూడా. బరబ్బా చూడండి, అయ్యో అని చెప్పేసేసి మారాడా లేదా? యూదా చూడండి, వీళ్ళంతా కూడా దేవుని ప్రేమకు బానిసలైపోయారు. కాబట్టి నువ్వు ప్రేమతత్వాన్ని విస్తరింపజేస్తున్నావా నీకున్నటువంటి ప్రేమను?
ఏలయనగా మేము మీకిచ్చిన సాక్ష్యం మీరు నమ్మితిరి. అందువలన మన దేవుని యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప చొప్పున మీ యందు మన ప్రభు అయిన యేసు నామమును ఆయన యందు మీరు మహిమనందునట్లు మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనను విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మును యోగ్యులుగా ఎంచునట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము. యోగ్యులుగా ఎంచాలంటండి, ఎడతెగక ప్రార్థన చేస్తున్నాడంట. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మరి మీరు దేవుని కృపలో యేసయ్య నామంలో ఆయన యందు మీరు మహిమ పొందినట్లు మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనను, మేలు చేయాలనేటువంటి ఆలోచన ఏం చేయాలంటే అభివృద్ధి చెందించాలి, విస్తరింపజేసుకోవాలి. ఈ రోజున చాలామంది కొన్ని కొన్ని ఆలోచనలు ఉంటాయి కానీ అమలు చేయలేరు. అట్లా అమలు చేయలేరండి. దేవుడు పిలుపునకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచినట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము. యోగ్యులుగా. చూడండి, ఒక ఇంటర్వ్యూ పెట్టినప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ యోగ్యులుగా ఎంచరు. అన్ని ప్రశ్నలు అన్నీ చేస్తారు, కొంతమంది యోగ్యులు అవుతారు, మిగతా వారు అయోగ్యులుగా ఉండిపోతారు. కాబట్టి యోగ్యమైనటువంటి ప్రవర్తన నువ్వు కలిగి ఉన్నావా? యోగ్యమైనటువంటి జీవితం నువ్వు జీవిస్తున్నావా? యోగ్యమైనటువంటి సాక్ష్యం నువ్వు కలిగి ఉన్నావా? ఏదో నామక అందరితో హల్లెలూయా నలుగురితో నతానీలు అన్నట్టు ఉండకూడదు. అందరే చేస్తున్నారా చేసేయటం, అందరూ చేస్తున్నారు కాబట్టి చేసేయటం ఇట్లా కాదమ్మా. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, you are unique. అందరం చేసామని చెప్పి నిన్ను కూడా చేసేసి దేవుడు ఒక సిస్టమేటిక్గా ఎలాగనుకుంటే అలాగ వచ్చేసి అలా చేయలేదే. నిన్ను ఎంత స్పెషల్గా చేసి ఉన్నాడు దేవుడు, ఒక ప్రత్యేకంగా చేసి నీకు ఒక టైం స్పెండ్ చేశాడు దేవుడు నీతోటి. నీ ఫింగర్ ప్రింట్స్ అన్నీ వేరుగా పెట్టాడు, అందరిలాగా నీ ఫింగర్ ప్రింట్స్ లేవు తెలుసా. నీ I lashes ఉంటాయి కదా, I lids, ఇవి కన్నుకి మనకి ఫోటో తీస్తున్నారు కదా ఇప్పుడు ఆధార్ కార్డు అట్లా కన్నులు కూడా. ఎందుకని నీకున్నటువంటి కన్నులు లాంటివి ఇంకొకరికి ఉండవు అవి. అంటే అంత స్పెషల్గా చేయాలంటే దానికి స్పెషల్ టైం పెట్టాలి కదండి. అంటే దేవుడు నీ కొరకు స్పెషల్గా టైం కేటాయించాడు. మరి నువ్వు దేవునికి నీ టైం కేటాయిస్తున్నావా? నువ్వు దేవునితో నువ్వు గడుపుతున్నావా? దేవునికి ఇవ్వాల్సి నువ్వు ఇవ్వగలుగుతున్నావా? హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి మాటలండి, మళ్ళీ మళ్ళీ చదవండి. ఈ మూడో వచనాన్ని మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అభివృద్ధి పొందాలంటే బహుగా, దేంట్లో విశ్వాసము బహుగా అభివృద్ధి పొందాలి, తర్వాత మీ ప్రేమ విస్తరించాలి. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మరి మీరు ఏం విస్తరించుకుంటున్నారు? మీకున్నటువంటి ఆస్తిపాస్తులను విస్తరించాలని చూసుకుంటున్నారా? మీరు ఏ విషయంలో అభివృద్ధి చెందుతున్నారు? మీకున్న వ్యాపారములు, బిజినెస్లు, లేకపోతే వీటిలోనే అభివృద్ధి చెందాలి, ఎలాగైనా ఇంకా అభివృద్ధి చెందాలి, అటువంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారా? తప్పని నేను అంటలేదు, అభివృద్ధి చెందాలి వ్యాపారంలో అన్నట్లు. కానీ ఒక్క వ్యాపారాల్లో అట్లా అభివృద్ధి చెంది ఆత్మీయ జీవితంలో అట్టడుగునుంటే మీ ఆస్తులు, మీకున్నటువంటి ఇవన్నీ విస్తరించి ప్రేమ లేకపోతే, కాబట్టి ప్రేమలో విస్తరించి ఆటోమేటిక్గా అవన్నీ వచ్చేస్తాయి. మీకు తెలుసా, యోబు గారు తోటి దేవుడు అంటాడనమాట, ఇన్ని ప్రశ్నలకు సమాధానం కావాలా, నేను కావాలంటే ప్రభా నువ్వు ఉంటే చాలు అంటాడు. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా అన్నాడు భక్తుడు. హల్లెలూయా. కాబట్టి యేసయ్య ఉంటే చాలండి, నీ సమస్యలన్నీ పరిష్కరించబడిపోతాయి, నీకున్న రోగం కుదిర్చిపడిపోతుంది, నీకున్న నిరుద్యోగ సమస్యలు అన్నీ సాల్వ్ అయిపోతాయి. కానీ మనం ఏం చేస్తామంటే మన సమస్యకు పరిష్కారం మాత్రమే కావాలి. ఏసయ్యా నా సమస్యకు పరిష్కారం, ఏసయ్యా నువ్వు కావాలయ్యా నాకు అని అన్నాం. మనం ఏసైని ఆహ్వానించం, ఏసైకి సమయం, ఏసైకు అవకాశం ఇవ్వం. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. మరి నువ్వు దేంట్లో అభివృద్ధి పొందుతున్నావు? నీ శాలరీలోనా, నీ సంపాదనలోనా, నీ యొక్క ఆస్తిపాస్తుల్లోనా? ఏమి విస్తరింపజేసుకుంటున్నావు? నీ సేవా పరిచర్యనా, లేకపోతే దేవునితో ఉన్నటువంటి నీ సంబంధాన్నా? దేనిని విస్తరింపజేసుకుంటూ ఉన్నావు నువ్వు ఈ రోజుల్లో? నీకున్న ఆస్తిపాస్తులను విస్తరింపజేసుకుంటున్నావా? నీకున్న రిలేషన్షిప్స్ని విస్తరింపజేసుకుంటూ ఉన్నావా? నీకున్నటువంటి కాంటాక్ట్స్ని విస్తరింపజేసుకుంటున్నావా? ఏ విషయంలో ఏది విస్తరింపజేసుకుంటున్నావు నువ్వు? ప్రేమ. కాబట్టి ప్రేమను ప్రేమ అంటే దేవుడు, దేవుని విస్తరింపజేయాలి. దేవుని గురించి తెలియజేయ అందరికీ. చాలా అద్భుతమైన విషయాలు తెలియజేశాడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ స్వరూపుడా, నీ ఘనమైన అత్యున్నతమైన నామం లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేసి, అవును తండ్రి, మేము బహుగా అభివృద్ధి పొందాలి, మా ప్రేమను విస్తరింపచేయాలి. ఇవి చేసినప్పుడు నా తండ్రి మాకు ఈ లోకంలో ఏది కావాలో అన్నీ సమృద్ధిగా అనుగ్రహించబడతాయి. అట్టి స్థితిలో ఈ వాక్యం విన్న వారందరిని నడిపించి ప్రతి హృదయం తెరవబడిన మనోనేత్రం తెరవబడినట్లు నువ్వు సహాయం చేసినందుకు వందనములు చెల్లిస్తూ వీరు తీసుకుంటున్నారు నా తండ్రి. ఈ రోజు నుంచి నేను నిజమే, మేము విశ్వాసంలో బహుగా అభివృద్ధి చెందాలి, ప్రేమలో విస్తరించాలి, ఇక నుంచి మేము అలా ఉంటాం, ఇది మా ఆలోచన అని చెప్పి ఎవరైతే నిర్ణయం తీసుకున్నారో వారందరినీ దీవించి అవసరించి ఆ నిర్ణయాన్ని స్థిరపరచి బలపరచమని యేసునామమున ప్రార్థించి పొందుకుని మా పరమ తండ్రి. Amen, amen, amen.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో Jesus Almighty God YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.